ఇటు జిల్లా రాజకీయాల్లో కానీ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ చురుకైనటువంటి వ్యక్తిగా శేషయ్య చలామణి అయ్యేటువంటి వాడు. దురదృష్టం నాకు అనిపించింది, పాపం మీడియాలో పనిచేసేవాడు, మీడియాలో పనిచేసేవాడిని రాజకీయాల్లోకి తీసుకురావడం, జడ్పీటీసీగా గెలవడం, పోటీ చేసి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, దాంతోపాటు నాతో పాటు ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి నాయకులందరితో కలిసి పనిచేయడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అయితే ఈరోజు శేషయ్యని ఒక పథకం ప్రకారం రూరల్ పోలీస్ స్టేషన్లో ఉంచి, అంటే ఎఫ్ఐఆర్ కూడా రూరల్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసి దాదాపుగా నాలుగు గంటలకు తీసుకొచ్చి పన్నెండు ఇరవై అయింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేశారు. అసలు ఏం జరిగింది, ఎందుకు తీసుకొచ్చారు అంటే విషయం తెలియదు, అత్యంత గోప్యంగా ఉంచడం జరిగింది. ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ అంటే అరెస్ట్కి ముందే ఇవ్వాల్సినటువంటిది అరెస్ట్ చేసి ఈరోజు ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ లేదు, రిమాండ్ రిపోర్ట్ ఇప్పుడు ఇచ్చి మెడికల్కి తీసుకెళ్తున్నాం సార్ అని అనండి. అంటే ఎంత క్యాజువల్గా మాట్లాడుతున్నారు అంటే ఇది సాధారణ విషయం. అంటే ఏది సాధారణ విషయం? అరెస్ట్ సాధారణ విషయమా, లేదా అమ్మాయి ఇచ్చినటువంటి కంప్లైంట్ సాధారణమైనటువంటి విషయమా? దేన్ని సాధారణంగా తీసుకున్నారో పోలీసులు నాకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఎవరైనా ఏ ఒక్క మహిళకైనా అన్యాయం జరిగింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉపేక్షించేటువంటి ప్రసక్తి తలెత్తదు. స్థూలంగా ఈరోజు అర్థమైంది ఏంటంటే, ఎందుకంటే మనం ఏదన్నా ఒక మహిళని గురించో లేకపోతే ఒక మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదుని గురించో మాట్లాడేటప్పుడు దాన్ని ఆలోచన చేసి మాట్లాడాలి, ఏం జరిగింది అనేటువంటి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసులు మాకు ఒక అరగంట ముందు ఏమేమి సెక్షన్లో నమోదు చేశారు, ఏం జరిగింది అనేటువంటి దాని మీద వివరణ ఇచ్చారు. అడిగినా కూడా వస్తున్నాం చెప్తామని చెప్పి చెప్పారు తప్ప చెప్పలేదు. అయితే కొద్ది రోజులుగా నేను శేషయ్యతో చెప్తూ ఉండేవాడిని, నీ మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అందరి మీద కక్ష సాధింపులకు పాల్పడుతుంది, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పి కూడా చెప్పడం జరిగింది. శేషయ్య చేసినటువంటిది పాపం ఈరోజు వెంకటమ్మ అనుకుంటా ఆమె పేరు, పాపం కళ్ళనీళ్ళు పర్యంతరమైంది పాపం, భర్త పెంచలయ్య. వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం వాళ్ళు బిడ్డను కోల్పోయారు. కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి సంబంధించి ఇంకా ఎవరు వాళ్ళని ఆదుకునేటువంటి వ్యక్తులు లేరు. వాళ్ళ కోడలకి ఆ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం వచ్చినప్పుడే వాళ్ళ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఉద్యోగం ఆమెకి ఇస్తే ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షల పాపం వృద్ధులకి తల్లిదండ్రులకి ఇవ్వాలనేటువంటిది. ఆ ఒప్పందం ప్రకారం ఉద్యోగం వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే ఆ రోజు ఒప్పందం ఉందో ఆ ఒప్పందం ప్రకారం ఆ తల్లిదండ్రులకు సంబంధించినటువంటిది ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షలు ఇవ్వమని అడిగితే ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి కాబట్టి ఎల్ఐసి డబ్బులు అది ఇవ్వడం ఇష్టం లేక శేషయ్య ఆ రోజు నా ముందు అన్నావు కదా అని చెప్పి చెప్పిన మాట్లాడిన దానికే ఈరోజు శేషయ్య మీద ఈ కేసు బనాయించారు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఈరోజు తనని తీసుకొని వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ రాయడం, ఇదంతా కూడా ఒక అద్భుతమైన కథ, ఒక సినిమా స్టోరీ లాగా అనిపించింది. ఇక్కడ మీరు అందరికీ కూడా పెద్దలు గోవర్ధన్ రెడ్డి అని చెప్తున్నారు. ఇది ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తి యొక్క ఉద్యోగం అతని భార్యకు వచ్చింది, అతని యొక్క కాంపెన్సేషన్స్ ఇన్సూరెన్స్లు కానీ అవన్నీ డబ్బులు వచ్చినప్పుడు వారి తల్లిదండ్రులు అంటే వాళ్ళు వృద్ధులు, సో వారికి కొంత ఆర్థిక సహాయం చేయమని ఆ గ్రామస్తుడిగా వెంకటశేషయ్య గారు ఒక లీడర్గా ఉన్నారు కాబట్టి ఆ వృద్ధుల పట్ల నిలబడినందుకు ఆ కోడల దగ్గర ఈరోజు ఆ అమ్మాయిని ఈ వయసులో ఆయనకు సుమారుగా యాభై సంవత్సరాల పైన ఉంటాయి, ఆయన పొదల్లోకి తీసుకెళ్ళి రేప్ చేసినాడని ఇలాంటి ఒక కథని అల్లి ఆ కథ ద్వారా కంప్లైంట్ ఇప్పించి దాన్నే యాజ్ it ఈజ్గా రిమాండ్ రిపోర్ట్లో పెట్టించి దాని మీద కేసులు కట్టించడం అన్నది చాలా బాధాకరం. వెంకటశేషయ్య గారు లోపల కూడా చెప్తున్నది ఒకటే, నేను జైలుకు పోవడానికి నాకేం ఇబ్బంది లేదు, కాకుంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాధపడతారు అని చెప్పి తను బాధపడుతున్నప్పుడు తప్పకుండా అందరికీ కూడా చాలా బాధ అనిపించింది. సో ఇలాంటి కేసులు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఏదైనా రాజకీయాలు అన్నప్పుడు రాజకీయంగా ఎదుర్కోగలగాలి. ప్రజాబలంతో ఎవరైనా కూడా ఒక మెట్టు ఎదగాలే కానీ అవతల వాళ్ళని వారి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వారిని తలెత్తుకోకుండా చేయడం, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కేసులు పెట్టించి ఆనందపడడం అనేది ఎక్కడ కూడా సభ్యత కాదు.
Merry Christmas, happy shopping. మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో happy Christmas carnival. Trendy fashions తో క్రిస్మస్ కలెక్షన్స్ పై అద్వితీయమైన కాంబో ఆఫర్లు. ఇంకా ఈఎంఐ సదుపాయాలతో షాపింగ్ చేసి పదివేల రూపాయల వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్లతో ఈ పండుగ షాపింగ్ జేసీ మాల్లో చేయండి. నూట డెబ్బై ఐదు రూపాయలకే సూపర్ షిఫాన్ శారీ, నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఏ వన్ క్రిస్టల్ శారీ, రెండు వందల ఇరవై ఐదు రూపాయలకే గరిమా జార్జెట్ శారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రెండు పెలాజో బాటమ్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు లెగ్గింగ్స్, ఐదు వందల యాభై ఐదు రూపాయలకే రెండు కుర్తీలు, మగవారికైతే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు బ్రాండెడ్ టీ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు బ్రాండెడ్ కాటన్ ట్రౌజర్స్, ఇంకా ముద్దులొలికే చిన్నారులకు మనోహరమైన కలర్ఫుల్ కిడ్స్ వేర్లపై అత్యద్భుత ఆఫర్లు. ఉత్సాహభరితమైన క్రిస్మస్ షాపింగ్ కై ఈ రోజే విచ్చేయండి J C mall, trunk road, Nellore.